ఆకలి రహిత ప్రపంచం సాధన దిశగా మల్బార్ గ్రూప్ చేపట్టిన కార్యక్రమంలో భాగంగా ప్రతిరోజు యాభై ఒక్క వేల పోషకాహార ప్యాకెట్లు పంపిణీ చేయడానికి నిర్ణయించింది మల్బార్ గ్రూప్ ప్రారంభించి కొనసాగిస్తున్న సామాజిక సేవా కార్యక్రమం ఆకలి రహిత ప్రపంచం ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు నిరుపేదలకు పుష్టికరమైన భోజనాన్ని అందిస్తున్నారు ఇకపై ఈ కార్యక్రమం మరింతమంది ప్రజలకు నగరాలకు విస్తరించబడుతుంది ఐక్యరాజ్య సమితి సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్ టు జీరో హంగర్ ప్రోగ్రామ్ కు మద్దతుగా ప్రారంభింపబడిన ఈ ప్రతిష్టాత్మక కార్యక్రమం కింద ప్రస్తుతం ముప్పై ఒక్క వేల ఆహార ప్యాకెట్లు పంపిణీ చేయబడుతున్నాయి ఇకపై ఈ సంఖ్యను పెంచుతూ యాభై ఒక్క వేల పుష్టికరమైన ఆహార ప్యాకెట్లు పంపిణీ చేయబడతాయి ఈ మేరకు మల్బార్ గోల్డ్ అండ్ డైమండ్స్ దిల్చుక్ నగర్ స్టోర్లో మంగళవారం నాడు జరిగిన వరల్డ్ హంగర్ డే కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా విచ్చేసిన గడ్డి అన్నారం కార్పొరేటర్ ప్రేమ్ కుమార్ ఈ విస్తరణ ప్రణాళికకు అధికారికంగా ప్రారంభించారు స్టోర్ హెడ్ రతీష్ కుమార్ ఈ కార్యక్రమానికి విచ్చేసిన అతిథులకు స్వాగతం పలికి కృతజ్ఞతలు తెలియజేశారు అలాగే ఇవాళ మూడు వందల యాభైకి పైగా షోరూంలతో దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా విస్తరించి వరల్డ్ నంబర్ వన్ జ్యువెలరీ గ్రూప్ లక్ష్యంగా ముందుకు సాగుతుంది గోల్డ్ అండ్ డైమండ్ బిజినెస్ కాకుండా తమ సిఎస్ఆర్ యాక్టివిటీస్ తమ బిజినెస్లో వచ్చే లాభంలో ఐదు శాతం తమ సిఎస్ఆర్ యాక్టివిటీస్కి మాత్రమే ఉపయోగిస్తుంది దానిలో భాగంగా హౌసింగ్ ఛారిటీ మెడికల్ ఛారిటీ అలాగే ఉమెన్ లో భాగంగా గర్ల్స్ స్టూడెంట్స్కి స్కాలర్షిప్ను అందజేస్తున్నాము అండ్ గ్రాండ్మా హోమ్ రెడ్ ఇన్స్టిట్యూట్ హోమ్ ఫర్ ఉమెన్ అలాగే హంగర్ ఫ్రీ వరల్డ్ అనే ప్రాజెక్ట్ కూడా ప్రారంభించబడింది ముఖ్యంగా ఇవాళ వరల్డ్ హంగర్ డే సందర్భంగా మన హంగర్ ఫ్రీ వరల్డ్ ప్రాజెక్ట్ని ఇక్కడ ప్రారంభించబోతున్నాము అంటే మనం యాన్యువల్లీ ఇప్పటిదాకా ఎంతైతే వరల్డ్ హంగర్ ఫ్రీ ప్రాజెక్ట్ని ముఖ్యంగా స్టార్ట్ చేయడానికి కారణం ఒక్క పూటైనా ఒక్క పూటైనా ఆహారం దొరికని వాళ్ళకి కనీసం ఒక్క పూటైనా పౌష్టికైన ఆహారం అందేయాలన్న ముఖ్య ఉద్దేశంతో ప్రారంభించబడింది ఈ హంగర్ ఫ్రీ వరల్డ్ ప్రాజెక్ట్ ఎస్పెషలీ మన చైర్మన్ ఒక విజన్ అది ఆకలి లేని ప్రపంచం అందరికీ ఒక్క కోటైన ఆహారం దొరకాలనే లక్ష్యంతో ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేయడం జరిగింది అందులో కరెంట్లీ మనం థర్టీ సెవెన్ లొకేషన్లో ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము ఇండియన్ ఇప్పుడు రాబోయే ఇయర్ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్లో సెవెంటీ లొకేషన్లో మనం ఇది స్టార్ట్ చేయబోతున్నాము అలాగే ఇంటర్నేషనల్ లో ఒక లొకేషన్ టోటలీ సెవెంటీ వన్ లొకేషన్లో మనం ఇది ప్రారంభించబోతున్నాం కరెంట్లీ ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఇరవై ఐదు వేల ఫుడ్ మీల్స్ మనం ఆల్రెడీ డిస్ట్రిబ్యూట్ చేశాము ఈ ఇయర్లో ఫార్టీ వన్ థౌసండ్ మీల్స్ డిస్ట్రిబ్యూషన్ చేస్తాము ఇండియాలో అదేవిధంగా ఇంటర్నేషనల్ లో టెన్ ౌజండ్ మీల్స్ డిస్ట్రిబ్యూషన్ చేస్తాం టోటల్ గా ఫిఫ్టీ వన్ థౌసండ్ మీల్స్ పర్ డే మనం ఈ ఇయర్లో డిస్ట్రిబ్యూట్ చేస్తాం నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ లొకేషన్స్ అలాగే నెంబర్ ఆఫ్ మీల్స్ పర్ డే ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఇప్పుడు చెప్పింది ఫార్టీ వన్ థౌసండ్ ఇండియాలో టెన్ థౌసండ్ ఇంటర్నేషనల్ టోటలీ నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ ఫిఫ్టీ వన్ థౌసండ్ మీల్స్ మనం డిస్ట్రిబ్యూట్ చేస్తాం అవి పర్ మంత్ వచ్చేసరికి ఇప్పుడు దాకా సెవెన్ ల్యాక్ వన్ థౌసండ్ ఫోర్ ఎయిటీ సెవెన్ మీల్స్ ఆల్రెడీ డిస్ట్రిబ్యూట్ చేశాము దాంట్లో ఇప్పుడు ఇండియాలో ఈ ఇయర్లో ట్వెల్వ్ ల్యాక్ థర్టీ థౌజండ్ మీల్స్ మనం డిస్ట్రిబ్యూట్ చేస్తాము ఇంటర్నేషనలీ త్రీ ల్యాక్ మీల్స్ టోటలీ ఫిఫ్టీన్ ల్యాక్ థర్టీన్ థౌసండ్ మీల్స్ మనం పర్ మంత్ డిస్ట్రిబ్యూట్ చేస్తాం అదే ఇయర్లీ వచ్చేసరికి ఇప్పుడు దాకా నైంటీ టూ ల్యాక్ ఎయిటీ ఫైవ్ థౌసండ్ త్రీ సిక్స్టీ ఫైవ్ మీల్స్ డిస్ట్రిబ్యూట్ చేశాము ఆల్రెడీ ఇండియాలో వన్ క్రోర్ ఫార్టీ నైన్ సిక్స్టీ ఫైవ్ థౌసండ్ చేస్తాము అలాగే థర్టీ సిక్స్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ ఇంటర్నేషనల్ టోటల్గా వన్ క్రోర్ ఎయిటీ సిక్స్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ మీల్స్ పర్ ఇయర్ మనం డిస్ట్రిబ్యూట్ చేస్తాము అది మన యాన్యువల్ యాన్యుల్ ప్రపోజల్ ఫర్ హండర్ ఫ్రీ ప్రాజెక్ట్ అంతేకాకుండా మనం గ్రాండ్ మా హోమ్ అని కూడా చందనగలు ఓపెన్ చేశాము వన్ థర్టీ సెవెన్ మెంబెర్స్ కెపాసిటీ ఉంది ఆల్రెడీ సిక్స్టీ ఫైవ్ సిక్స్టీ ఫైవ్ మందికి ఆశ్రయం ఆల్రెడీ ఆశ్రయం కల్పించామట ఇంకా వన్ థర్టీ సెవెన్ మెంబర్స్ దాకా ఉండొచ్చు అందులో విత్ ఆల్ ఫెసిలిటీస్ నిత్యావసర ఫెసిలిటీస్తో సహా ట్వంటీ ఫోర్ అవర్స్ డాక్టర్ ఫెసిలిటీస్ ఉంటుంది From all walks of life have found solace and support through our various initiatives. The Pratyasha and Golden Heart Project has not only helped economically disadvantaged families with marriages, but has also celebrated the dignity and empowerment of with Thank you for being a part of our journey and together let's continue making a difference one life at a time. മറ്റു പല സ്ഥലങ്ങളിലും സഹകരിച്ചിട്ട് ഒരുപാട് കാര്യങ്ങൾ ചെയ്യാൻ ഞങ്ങൾക്ക് സാധിച്ചിരുന്നതിനെ കുറിച്ച് അദ്ദേഹം ഡൽഹിയിൽ വരണം എന്റെ കൂടെ ഭക്ഷണം കൊടുത്തിട്ടിരിക്കും ഫിനാൻസ് തന്നാ മതി ഫിനാൻസ് മാത്രമാക്കണ്ട ഞങ്ങളുടെ